బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో మాజీ సీఎం జగన్ పర్యటన నేపథ్యంలో పోలీసుల నిబంధనలను వైసీపీ నేతలు ఉల్లంఘిస్తున్నారు. డీజే ఏర్పాటు చేయగా అనుమతి లేదని పోలీసులు దాన్ని తీయించారు. దీంతో పోలీసులతో వాగ్వాదానికి దిగారు. వైకాపా నేతల తీరుతో హైవేపై వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. హైవేపై ట్రాఫిక్ కు ఇబ్బంది కలిగించవద్దని పార్టీ నేతలకు పోలీసులు సూచించారు. గోపివానిపాలెంలో పామరు మాజీ ఎమ్మెల్యే అనిల్ వైకాపా కార్యకర్తలు అత్యుత్సాహం ప్రదర్శించారు. నిబంధనల ప్రకారం వ్యవహరించాలని అనిల్ కుమార్ కు చెప్పగా పోలీసులతో ఆయన వాగ్వాదానికి దిగారు. జగన్ కాన్వాయ్ కారణంగా పెనమలూరులో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. బందర్ రోడ్డులో పెద్ద ఎత్తున వాహనాలు నిలిచిపోయాయి. దీంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. ఉయ్యూరు మండలం గండిగుంట వద్ద జగన్ కాన్వాయ్లోని వాహనాలు పరస్పరం ఢీకొన్నాయి. దీంతో పలువురికి గాయాలయ్యాయి. పోలీసులు ఎంత మేర మొత్తుకున్నా వినకుండా ఇష్టరీతాన కాన్వాయ్ ముందుకు సాగుతుంది. ఉయ్యూరులోను పలుచోట్ల ట్రాఫిక్ జామ్ అయింది.